చాలామందికి ఇతరులకి క్షమించడం చాలా కష్టం, నాకు బోల్డ్ కష్టం. కానీ డెబ్బై శాతం ఎనభై శాతం బయటకు వచ్చేది, ఎనభై ఎనభై పైనే పైకి వచ్చేది, దాంట్లోంచి బయటకు వచ్చా, ఆ బంధకంలో నుంచి. దేవుడు నాకు సీక్రెట్ నేర్పిన సీక్రెట్ ఒక్కటే, ఒకే ఒక్కటి, రెండు వేల పదిలో అనుకుంటా నేర్పింది, బాగా గుర్తుంది. దేవుని క్షమించలేకపోతున్నాను ఇతరులని, నా వల్ల కావట్లేదు, ఎంత ప్రయత్నించినా నా వల్ల కావట్లేదు అన్నప్పుడు దేవుడు ఒకే మాట అన్నారు, నిన్ను ఎవరు ప్రయత్నించమన్నారు, నీకు నువ్వు సొంతగా ప్రయత్నిస్తే నువ్వు నీ సొంతగా క్షమించగలిగితే ఇక నేనెందుకు, నా సహాయం నీకు అక్కర్లేదన్నారు. అప్పుడు నాకు వెలిగింది. ఎందుకంటే నేను అనుకున్నాను దేవుడిని నమ్ముకుంటే మనం సరిగ్గా ఉండాలి, మంచిగా ఉండాలి, దేవుడిని మెప్పించాలి, అన్నీ ఉండాలనుకున్నా. కాదు కాదు కాదు, ఆయన సహాయంతో సరిగ్గా ఉండాలి, ఆయన సహాయంతో పవిత్రంగా ఉండాలి, ఆయన సహాయంతో పరిశుద్ధంగా ఉండాలి, ఆయన సహాయంతో విశ్వాసంతో ఉండాలి, ఆయన సహాయంతో ధైర్యంగా ఉండాలి, ఆయన సహాయంతో ప్రార్థన చేయాలి, ఆయన సహాయంతో ఆరాధన చేయాలి, ఆయన సహాయంతో విజ్ఞాపన చేయాలి, ఆయన సహాయంతో బైబిల్ తెరిచి వాక్యం చదవాలి. ఆయన లేకుండా దేవుడి విషయం ఏది చేయకూడదు, చేయలేము కూడా, అనవసరం అది. మనం సొంతగా ప్రయత్నిస్తాం. నేను చాలా ప్రయత్నించా, ఇతరులను ప్రేమించడానికి ప్రయత్నించా, కోపం తగ్గించుకోవడానికి ప్రయత్నించా, క్షమించడానికి ప్రయత్నించా, అన్నీ ప్రయత్నించా, అన్నీ ఫెయిల్ అయిపోయా. రెండు మూడు రోజులు బాగానే ఉంటాను, నా బలహీనతలోంచి బయటికి రావడానికి ప్రయత్నించా, అన్నీ ఫెయిల్ ఫెయిల్ ఫెయిల్. వారం బాగానే ఉన్నా, మొత్తం ఫెయిల్, జీరో మార్కులు వచ్చింది నాకు. నాకు సొంతగా ప్రయత్నించినప్పుడు. నేను ఎందుకు సొంతగా ప్రయత్నిస్తున్నా అంటే, అమ్మో దేవుడు తిడతాడేమో, కొడతాడేమో, దేవుళ్ళలోకి వచ్చాం కాబట్టి సరిగ్గా ఉండాలి, బాగుండాలి, మంచిగా ఉండాలి, పరలోకం వెళ్ళమేమో సరిగ్గా లేకపోతే, ఈ భయాలు పెట్టుకుని ఇక దేవుడు నమ్ముకున్నాం కాబట్టి ఇప్పటి నుంచి అన్నీ వదిలేయాలి, మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి, నా సొంత ప్రయత్నం, నా సొంత భయం, దేవుడిని మెప్పించాలి, అప్పుడే పరలోకం తీసుకెళ్తాడు అమ్మో అని భయంతో చేసేవాడిని. కనుక మొత్తం ఫెయిల్ అయ్యాను. ఫెయిల్ అయిన తర్వాత దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు నేర్పించింది ఏంటంటే, నువ్వు ఇతరులను క్షమించాలనుకుంటున్నావు, కానీ అది నీ వల్ల కాదు, అది ఒక రోజు రెండు రోజులు అవుద్ది, కానీ నీ వల్ల కాదు. మరి ఏం చేయాలి ప్రభా? నేను నీ పట్ల ఎంత క్షమాపణ చూపించానో అది ఆలోచించు. నీ దగ్గర ఎంత ధాన్యాలు ఉన్నాయనుకోండి, ధాన్యాలు ఏదో ఒక పదార్థం ఉంది ఇంత, దాంట్లోంచి నలకంత పెడతాం తేలిక కాదా? ప్రతి మనిషి కూడా పెట్టగలడు. నలకంత అన్న చెప్పా, ఇంత ఉంది ధాన్యాలు, ధాన్యంలో ఒక ధాన్యం అనుకోండి, ఒకటి ఒకటి ఒక గెంచె ఇవ్వగలవా? నీకు కనీసం ఆ మనసు ఉందా? అది కూడా లేదా ఇచ్చే మనసు ఇవ్వగలనా? తేలిక కాదా? తేలిక. అది నిజమైతే ఇదే నా ఫార్ములా దేవుడు నాకు వాడింది, మీకు చెప్తున్నా. కిరణ్, నిన్ను నేను ఎంత క్షమించాను, ఎన్నిసార్లు క్షమించాను, ఎంతవరకు క్షమించాను అనేది తలుచుకో, ధ్యానం చెయ్యి అన్నారు. కొన్ని వారాలు అలాగే ధ్యానం చేశా. దానికి ముందు ధ్యానం చేయలే, వినండి చాలా జాగ్రత్తగా. దానికి ముందు నేను ఆలోచించలా. నేనేమనుకున్నానంటే, దానికి ముందు దేవుడు మాట్లాడక ముందు నేను కరెక్ట్గా బతుకుతున్నా, నేను నిష్టగా ఉన్నా, నేను కరెక్ట్గా ఉన్నా అని మిస్టర్ పర్ఫెక్ట్గా బతికేవాడిని నేను. అది మా ఆవిడకి తెలుసు, మా అమ్మకి తెలుసు. దేవుడు తెలుసుకున్న తర్వాత నేను పెంతుకోస్తులకే పెంతుకోస్తు అయ్యా నేను. ఈయనేమంటాడు, పౌలు అంటాడు, నేను హిబ్రూలకే హిబ్రూని. అంత నిష్టగా బతికాడు పౌలు.
చంపేసేవాడు. మళ్ళీ దేవుడు దేవుడు కావాలా, దేవుడి పట్ల ఆసక్తి ఉంది పౌలుకి, కానీ మార్గం తెలియలే పౌలుకి. చాలా జాగ్రత్తగా అండి, పౌలుకి దేవుడి పట్ల ఆసక్తి ఉంది కానీ మార్గం తెలియలే. అందుకని ఆసక్తితో అందరినీ చంపేసేవాడు, నిష్టగా ఉండేవాడు, బైబిల్ చదివేసేవాడు, ధర్మశాస్త్రం అంత ఔపోసన పట్టేసేవాడు. నేను సేమ్ పౌలంత కాదు కానీ దేవుని తెలుసున్నా కదా, పర్ఫెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి, అబద్ధం ఆడకూడదు, టీవీ చూడకూడదు, అసలు ఫోటో దిగకూడదు, లేకపోతే ఒక చెడ్డ మాట మాట్లాడకూడదు, లేకపోతే ఎగ్జిబిషన్కి వెళ్ళకూడదు, అల్లరితో కూడిన ఆటపాటలు, అమ్మమ్మమ్మ అసలు నిష్ఠా గరిష్ఠుడు అంటాడే అట్టా బతికాను. మా ఇంట్లో వాళ్ళని చంపాను మానసికంగా అనమాట, అంత పర్ఫెక్ట్గా. అప్పుడు నాకు దేవుడు క్షమాపణ గుర్తురాలా నాకు. నా నువ్వు నన్ను క్షమించడం ఏంటి ప్రభా, నేను అంత పర్ఫెక్ట్గా ఉంటే? I know I don't need your forgiveness, నీ క్షమాపణ నాకు అక్కర్లేదు అన్నట్టు బతికా నేను. ఎందుకంటే కరెక్ట్గా ఉన్నా, అన్నింటిలో కరెక్ట్గా ఉన్నా. దేవుడు తెలుసుకున్న తర్వాతే, ఇది పరిశుద్ధాన్ని పొందుకున్న తర్వాత నేను చెప్పే మాటలు ఇవన్నీ. అలా మనస్తత్వం నాది. అప్పుడు దేవుడి క్షమాపణ నేను చూడలా, ఎందుకంటే నాకు అక్కర్లా క్షమాపణ. ఆ తర్వాత ఎప్పుడైతే దేవుడు నా జీవితాన్ని చూపించారో, ఆయన వెలుగులో, ఆయన వాక్యంలో, ఆయన మహిమలో, ఆయన మంచితనంలో, ఆయన గొప్పతనంలో నా బ్రతుకు ఎప్పుడైతే బయటపడిందో అప్పుడు అన్నాను కదా, దేవా నన్ను క్షమించు అన్నా. అన్నప్పుడు అప్పుడు దేవుడు నేర్పిన పాఠం ఏంటంటే, నా క్షమాపణ ఇప్పుడు నీకు అవసరం, ఇప్పుడు నీకు అర్థమైంది కదా, నా క్షమాపణ పొందుకో, క్షమాపణ పొందుకో, నువ్వెంత క్షమించబడ్డావు, ఎన్నిసార్లు క్షమించబడ్డావు అని ఆలోచించు, గ్రహించు. అప్పుడు నీ ధాన్యాలు ఇన్నవుతాయి. ఇంత క్షమాపణ పొందుకున్నావు, ఇన్ని ధాన్యాలు, దాంట్లో నుంచి మీరేమన్నారు, ఒక గింజ పెడతాం తేలికన్నారు. అయితే ఇన్ని ధాన్యం పొందుకున్నావు కదా నా దగ్గర నుంచి, అంత క్షమించబడ్డావు, అన్నిసార్లు క్షమించబడ్డావు, ఇన్ని ధాన్యాలు నీ దగ్గరకు వచ్చింది కాబట్టి ఒక మనిషిని క్షమించదాకి ఒక గింజవాడు చాలన్నారు దేవుడు. హల్లెలూయా! తేలికైపోయింది నాకు. నేను మొత్తం మారానని చెప్పట్లా, ఎనభై తొంభై శాతం మారాను. దాంట్లో కేవలం ఒకటి, దేన్ని బట్టి? నా సామర్థ్యం కాదు, నేను నా బతుకుని నా జీవితాన్ని చూసుకున్నా. దేవుడు నన్ను ఎంతవరకు క్షమించాడు, నా తప్పులేంటి అప్పుడు అనుకున్నాను, దేవా స్తోత్రము, నీ క్షమాపణ నాకు ప్రతిరోజు కావాలనుకున్నా. ప్రతిరోజు కావాలా, నీ కృప ప్రతిరోజు కావాలా, నీ కనికరం ప్రతిరోజు కావాలా, నీ దయ ప్రతిరోజు కావాలా. అంతేగా నేను పొందేస్తున్నాను, కరెక్ట్గా ఉన్నాను, నా నిష్టగా ఉన్నాను కాదు ప్రభా అంటే, పరిసయ్యుడు శాస్త్రుల నుంచి నేను దేవుని కుమారుడుగా మారా. నన్ను నేను బాధ పెట్టుకుంటున్నాను, ఇతరులను బాధ పెడుతున్నాను. కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్. ఎందుకు ఇన్ని బోధ అది, అలాంటి బోధ విన్నాను కాబట్టి అంత. కానీ నేను కరెక్ట్గా ఉన్నాను భ్రమలో ఉన్నా, నేను కరెక్ట్గా లేను నాకు అర్థం కాల, నేను కరెక్ట్గా ఉన్నాను, నిష్టగా ఉన్నాను అనుకుంటున్నా. అదొక ఆత్మీయ భ్రమ, ఆత్మీయ భ్రమలో ఉన్నా. రక్షణ పొందడానికి దేవుడు కావాలి, కానీ మిగతా వాటికి నేను చాలనుకున్నా. నా టాలెంట్, నా సామర్థ్యం, నా నిష్ట చాలనుకున్నా. దేవా రక్షించావు స్తోత్రం, ఆ రక్షణ పొందుకుని నేను పరలోకం ఎలా వస్తానో నేను చూపిస్తా ప్రభు అనుకున్నా నేను, కరెక్ట్గా ఉండాలని. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క క్షమాపణ పొందుకుంటూ ఉన్నానో అప్పుడు మాత్రం ఇతరులకి పంచిపెట్టగలగా.